ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత న్యాయాధిపతుల గ్రంథం అయిపోయిన తర్వాత రూతు గ్రంథం మనం చదివేటప్పుడు 1వ అధ్యాయం 1వ వచనంలో రూతు గ్రంథంలో న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు అని చెప్పేసి అన్నాడు. అంటే వాస్తవంగా ఇది ఎక్కడ ఉండాల్సినటువంటి పుస్తకము అంటే న్యాయాధిపతులు ఏలిన కాలంలోనే జరిగింది ఇది. అంటే న్యాయాధిపతుల్లో మధ్యలో ఎక్కడో ఉండాలి వాళ్ళ పరిపాలనలో. మరి పుస్తకం ఎందుకని తర్వాత పెట్టారు అని కొందరు అడుగుతారు. ఎందుకంటే మరి మధ్యలో చీల్చి అటు ఇటు పెట్టలేరు కదా, అందుకనే చరిత్ర దాని మధ్యలో జరిగినా కానీ పుస్తకాన్ని ఏం చేశారంటే దాని తర్వాత పెట్టారు. కాబట్టి చరిత్ర చదివేటప్పుడు ఇది న్యాయాధిపతులు ఏలినటువంటి కాలంలో జరిగినటువంటి చరిత్ర. అయితే ఇక్కడ ఒక హోంవర్క్ ఉంది మీకు. ఏమిటా హోంవర్క్ అంటే, న్యాయాధిపతులు ఏలినటువంటి దినాల్లో అని చెప్పేసి అన్నాడు కదా, ఎప్పుడు జరిగింది లేదా ఏ న్యాయాధిపతి కాలం అనేటువంటిది మీకు హోంవర్క్ అన్నమాట. ఏ న్యాయాధిపతి కాలంలో అది జరిగింది. ఏలినటువంటి కాలంలో కరువు కలిగింది. కరువు కలగటం అంటే మనకు తెలుసు కారణాలు. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వదిలిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి దేవుడు వాడిని శిక్షించటానికి వాళ్ళ శత్రువులను తీసుకుని వచ్చాడు. వాళ్ళ పంట అంతా శత్రువులకు ఇచ్చాడు. ఆకాశం నుంచి వర్షం కూడా ఇవ్వలేదు. కరువు కూడా వచ్చినటువంటి పరిస్థితులు, ఇటువంటి వాటన్నింటిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కరువు కలగగానే ఏం చేశారంటే వాళ్ళు, ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశంలో కాపురం ఉండటానికి వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలిమెలెకు. ఒక మనుషుడు ఆయన బయలుదేరి వెళ్ళాడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఆ మనిషి పేరు ఎలిమెలెకు. వాస్తవంగా ఈయన ఏ గోత్రం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అనేటువంటిది కనుక మీరు చూసినట్లయితే దాదాపుగా అదంతా స్టడీ చేయకుండానే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వంశం నుంచే క్రీస్తు వచ్చాడు కాబట్టి ఇది యూదా గోత్రానికి చెందినటువంటి వాళ్ళది. అంతేకాదు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడంటే యూదా దేశ బెత్లెహేము అని అంటూ ఉన్నాడు. కాబట్టి యూదా గోత్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి పేరు ఎలిమెలెకు. ఈ ఎలిమెలెకు చేసినటువంటి పని ఏమిటి అంటే, కరువు వచ్చింది. కరువు రాగానే దేశాన్ని వదిలిపెట్టాడు. దేశాన్ని వదిలిపెట్టి భార్య ఇద్దరు పిల్లలను వెంట పెట్టుకొని అతడు మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ కాపురం ఉండెను. 2వ వచనంలో చెప్తూ ఉన్నాడు. ప్రశ్న, వాళ్ళ ఊరి పేరు బెత్లెహేము. బెత్లెహేము అనేటువంటి మాటకు హౌస్ ఆఫ్ బ్రెడ్, రొట్టెల గృహము అని అర్థం. రొట్టెల గృహంలో రొట్టెలు లేకుండా పోయినాయి కరువు వచ్చి. రొట్టెల గృహంలో రొట్టెలు లేకుండా పోతే వాళ్ళు రొట్టె కోసం వేరొక దేశం వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అంటే మోయాబు దేశం. వాస్తవంగా అలా అన్యుల మధ్యలోకి వెళ్ళి వాళ్ళు జీవించటానికి, అంటే మోయాబు దేశం వెళ్ళినటువంటి పరిస్థితి ఏమిటి అంటే శిక్ష తప్పించుకోవటానికి. అంతే కదా, కరువు అనేటువంటి దేవుడిచ్చింది, ఆయన చిత్తం లేకుండా వెంటకు కూడా రాలదు. ఇప్పుడు నీకు రొట్టె లేకుండా పోయింది అంటే అదేదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు, దేవుని శిక్ష.
నువ్వు దేవుని శిక్షను తప్పించుకోవాలంటే తప్పించుకోగలవా? ట్రై చేశారు ఒక కుటుంబం. తన భార్యను తన ఇద్దరు పిల్లలను వెంటబెట్టుకొని ఆయన మోయాబు దేశానికి వెళ్ళాడు. మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, మొదట భర్త చనిపోయాడు ఎలీమెలెకు, భార్య నయోమి, ఇద్దరు కుమారులు ఉన్నారు, మహలోను కిల్యోను అనేటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ మహలోను కిల్యోను ఇద్దరు కుమారులకు ఇప్పుడు భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత భార్య ఇంకా ఆ ఊర్లోనే ఉంది. ఇద్దరికి కూడా పెళ్లిళ్ళు అయినాయి. ఇద్దరికి కూడా పెళ్లిళ్ళు అయిపోయినప్పుడు ఓర్పా రూతు అనేటువంటి ఇద్దరు మోయాబురాండ్రు. వీళ్ళు ఏమిటి అంటే, ప్రతివాడు అన్యులకి పిల్లల్ని ఇవ్వకూడదు, అన్యుల దగ్గర పిల్లల్ని తెచ్చుకోకూడదు కదా అంటే, ప్రతివాడు ఆ దినముల్లో ఇజ్రాయేలుకి రాజు లేడు, ప్రతివాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నాడు. ఇక ఇదే మరల మరల మోయాబురాండ్రను పెళ్లి చేసుకున్నారు. మోయాబురాండ్రను పెళ్లి చేసుకున్నారు కానీ, వాస్తవంగా మోయాబురాండ్రను అయితే పెళ్లి చేసుకున్నారు కానీ వాళ్ళు భక్తి వదిలిపెట్టినటువంటి పరిస్థితి ఎక్కడ మనకు కనబడదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా యెహోవాని ఆశ్రయిస్తున్నట్లుగా, యెహోవాని ఆరాధిస్తున్నట్లుగా మనకు కొన్ని రుజువులు ఉంటాయి. అయితే ఆ తర్వాత ఏమైపోయిందంటే మహలోను చనిపోయాడు, కిల్యోను చనిపోయారు. వాస్తవంగా వీళ్ళు ఇక్కడికి రావటానికి కలిగిన కారణం, బెత్లెహేము వదిలిపెట్టి ఎందుకు వచ్చారు అంటే వాళ్ళ యొక్క బ్రతుకు లేదా వాళ్ళ కుటుంబం బాగుండాలని. ఈ కుటుంబం బాగు కొరకు వచ్చారు. ఏ కుటుంబం బాగు కొరకు అయితే వచ్చాడో ఇప్పుడు భర్త లేడు, ఇద్దరు మగపిల్లలు లేరు, ఇద్దరు మగపిల్లలు కూడా లేకుండా పోయారు. ఇక ఇప్పుడు ఉన్నది ఎవరంటే నయోమి, నయోమితో పాటు ఇద్దరు కోడళ్ళు. అయితే దేవుడు తన ప్రజలను దర్శించాడు. ఆ ప్రజలను దర్శించడం వల్ల వాళ్ళకి ఆహారం ఇచ్చాడు అని నయోమి విన్నది. నయోమి విన్నప్పుడు నయోమి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, మరలా తన దేశానికి ఇంకెందుకు వెళ్ళిపోదాము అని. బయలుదేరేటప్పుడు ఇద్దరు కోడళ్ళు కూడా ఆమెతో బయలుదేరారు. ఇద్దరు కోడళ్ళు బయలుదేరితే ఆమె చెప్తూ ఉంది, అమ్మా మీరు మీ మీ గృహాలకు వెళ్ళిపోండి, మీ తల్లిదండ్రుల దగ్గరికి మీరు వెళ్ళిపోండి, మీ సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. ఎందుకంటే ఒకవేళ నాతో కనుక వచ్చినట్లయితే మీ జీవితానికి నిరీక్షణ ఉండదు. నిరీక్షణ అంటే మీ భర్తలు చనిపోయారు, భర్త చనిపోతే సహోదరుడు వచ్చి మీకు సంతానం కలగజేయాలి. పోనీ ఇప్పటికి నేను నా వయసు అయిపోయింది, నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేను, నేను బిడ్డను కనలేను. బిడ్డను కంటే ఆ బిడ్డ సహోదరుడు కాబట్టి మీకు వచ్చి సంతానం కలగజేస్తాడు. కాబట్టి నేను వెళ్ళి బిడ్డను కనలేను కాబట్టి మీకు నాతో వస్తే నిరీక్షణ లేదు. పోనీ ఉండండి అమ్మా అని ఇప్పుడు నేను వెళ్ళి ఎవరి దగ్గరన్నా బిడ్డను కన్నా ఆ బిడ్డ పెరిగి పెద్ద అయ్యేదాకా మీరు ఉండలేరు, ఎందుకంటే అప్పటికి మీ వయసు అయిపోతుంది. కాబట్టి నాతో వస్తే మీకు నిరీక్షణ అనేటువంటిది ఉండదు, కాబట్టి మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అని అంది. ఎప్పుడైతే ఓర్ప ఈ మాట వినదో ఈమెకు అర్థమైపోయింది, ఈ ముసలామతో వెళ్తే మన జీవితం ఖాళీ అని.
వెంటనే ఆమె ఏం చేసిందంటే ఆమె ముద్దు పెట్టుకుంది. ముద్దు పెట్టుకొని తమ అత్త దగ్గర ఏడ్చింది. ఏడ్చి వెళ్ళిపోయింది. ఏడ్చి వెళ్ళిపోయినప్పుడు 10వ వచనం, అంతటి వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వస్తాము అని చెప్పేసి అన్నారు. వస్తాము అన్నప్పుడు ఈ విషయాన్ని ఎప్పుడైతే చెప్పిందో, విషయాన్ని చెప్పినప్పుడు ఆమె వెళ్ళిపోయింది. 14, వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునేను, రూతు ఆమెను హత్తుకొనెను. ఓర్పా ఆమె ముద్దు పెట్టుకుంది, ఈమె హత్తుకుంది. అంటే ఓర్పా హత్తుకుంది అంటే 15లో చెప్తున్నాడు, ఇదిగో నీ తోటి కోడలు తన జనుల యొద్దకు తన దేవుని యొద్దకు తిరిగిపోయింది. ఓర్పా మరలా తన ప్రజలు, తన దేవుడు అంటే మోయాబీల దేవుడు, తన దేవుడు దగ్గరకు వెనుదిరిగింది. నువ్వు కూడా వెళ్ళమ్మా అని చెప్పేస్తుంది. నువ్వు కూడా వెళ్ళమ్మా అని చెప్పేసి అంటే ఆమె చెప్తూ ఉంది 16వ వచనము, నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని నన్ను బ్రతిమాలొద్దు. నువ్వు వెళ్ళు చోటకు నేను వస్తాను, నువ్వు నివసించు చోట నేను నివసిస్తాను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఓర్పకు రూతుకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఓర్పా మరలా తన జనుల దగ్గరకు తన దేవుడి దగ్గరకు వెళ్ళింది. రూత్ ఏం చేసిందంటే దేవుని ప్రజలను, ఏ దేవుడైతే నిజమైన దేవుడో ఆయన్ని కోరుకుంది. నువ్వు నన్ను వెళ్ళమని బతిమాలడొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా, నువ్వు నివసించే చోట నివసిస్తా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నువ్వు బతికున్నంత వరకు మాత్రం కాదు, వచ్చి నువ్వు బతికున్నంత వరకు నీతో కలిసి ఉండి చచ్చాక మళ్ళీ నా తోటి కోడల్లాగా వెళ్ళటం కాదు, నువ్వు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడిదను. అంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నేను నీ ప్రజలను నీ దేవుణ్ణి అంటిపెట్టుకునే ఉంటాను, అక్కడే నేను చచ్చిపోతాను, అక్కడే పాతి పెట్టబడతాను. మరణము తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయనుగాక. యెహోవా నామాన్ని బట్టి ఒట్టు పెట్టుకుంటుంది. అంటే ఈమె మోయాబురాలే గాని వచ్చిన తర్వాత పూర్తిగా కన్వర్ట్ అయిపోయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఈ కుటుంబము వదిలిపెట్టి వెళ్ళారు కానీ యెహోవాను వదిలిపెట్టలేదు. యెహోవాను వదిలిపెట్టలేదు అంటే యెహోవాను వదిలిపెట్టలేదు కానీ చేసిన తప్పు ఏంటంటే శిక్ష తప్పించుకుందాం అనుకున్నారు, ఇంకా ఎక్కువ శిక్షకు లోనయ్యారు. అసలు విషయం ఏంటంటే ఏ బెత్లెహేములో అయితే ఉంటే మనం చస్తాము అని అనుకున్నారో ఆ బెత్లెహేములో కరువులో ఉన్న వాళ్ళందరూ బతికే ఉన్నారు. కరువులో ఉన్నటువంటి వారు బ్రతికే ఉన్నారు. ఎందుకంటే నయోమి తిరిగి వెళ్ళినప్పుడు నువ్వు నయోమి కదా అని వాళ్ళు గుర్తుపట్టి వాళ్ళందరూ వచ్చారు, అంటే బ్రతికే ఉన్నారు. అయితే ఎవరైతే బ్రతుకుదామని వెళ్ళిపోయారో ఆహారం ఉంది కానీ అందరూ చచ్చిపోయారు. అంటే చూడండి, కష్టమైన నష్టమైన దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉంటేనే మనకు దీవెన. దేవుని అంటిపెట్టుకున్న వారికే దీవెన. నీకేదో కష్టం వస్తుందని, నీకేదో నష్టం వస్తుందని దేవుని తప్ప నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రపంచంలో నీకు ఆ దీవెన అనేటువంటిది ఉండదు అనేటువంటిది ఇక్కడ మనం నేర్చుకునేటువంటి పాఠం. బ్రతుకుదామని వెళ్ళిపోయిన వాళ్ళు చచ్చిపోయారు, ఆహారం లేకపోయినా దేవుని దగ్గర ఉన్నటువంటి వాళ్ళు బ్రతికే ఉన్నారు. దేవుని దగ్గర నీకు ఆహారం లేదేమో ప్రస్తుతానికి ఆ కాలానికి, కానీ నీ బ్రతుకైతే నీ జీవం అయితే పోలేదు, వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారు.
కాబట్టి ఈమెకు అర్థమైపోయింది అత్తకి, ఇక నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడైతే మృతి పొందుతావో నేను మృతి పొందుతాను, అక్కడే పాతి పెట్టబడతాను, మరణం తప్ప నిన్ను నన్ను ఏదైనా వేరు చేస్తే దేవుడు నాకు ఎంత కీడైనా చేయనుగాక అని ఆమె చెప్పినటువంటి మాటలు విన్నప్పుడు ఈమెకు మనస్సు కుదిరింది నాతో కూడా రావటానికి అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ కలిసి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఆమె బెత్లెహేముకు వచ్చింది. 19వ వచనం, ఆ ఊరి వారందరూ వారి యొద్ద గుంపు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకున్నారు. అంటే ఆమెను పోల్చారు. పోల్చారు అంటే ఇందాకడే చెప్పాను, ఆ పాత తరం వాళ్ళు ఆహారం లేకపోయినా కరువు ఉందని వీళ్ళు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారు. బ్రతికే ఉండి నీమె నయోమి కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. నయోమి అనేటువంటి మాటకు మధురము అని అర్థం, తీపి. పేరు మధురమే కానీ జీవితం చేదైపోయింది. పేరైతే మధురం, జీవితమేమో చేదు. ఏమి జీవితం చేదు అంటే, నేను వెళ్ళేటప్పుడు అన్నీ కలిగి వెళ్ళాను, నాకు భర్త ఉన్నాడు, ఇద్దరు మగబిడ్డలు ఉన్నారు, నా వంశం నా భూమి మీద నిలబడేటువంటి పరిస్థితి, అంతా ఒక మంచి నిరీక్షణతో ఉండి కుటుంబం వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు భర్త లేడు, నా ఇద్దరు మగబిడ్డలు చచ్చిపోయారు, ఇప్పుడు నేను, నాతో పాటు ఒకవేళ తోడొస్తే నాకు ఒక కోడలు, భూమి మీద మాకు వంశమే లేదు, ఇంకా చెప్పాలంటే మాకు నిరీక్షణే లేదు. ఆమె అంటూ ఉంటుంది. ఏమంటుందంటే, ఇక మీదట నన్ను నయోమి అని పిలవద్దు, ఈ పేరు నాకు సరిపోదు, నన్ను మారా అని పిలవండి. మారా అంటే చేదు అని అర్థం, ఈ పేరు నాకు సరిపోతుంది నా జీవితానికి. ఎందుకు ఈ పేరు సరిపోతుంది అంటే, నేను దేవుణ్ణి వదిలేశాను, దేవుణ్ణి వదిలేవానికి ఆ పేరే సరిపోతుంది. దేవుణ్ణి వదిలినటువంటి వారు ఎప్పుడు కూడా నయోమిగా మధురంగా ఉండలేరు. నువ్వు దేవుణ్ణి వదిలిపెడితే నీకు చేదే నీ జీవితంలో అనేటువంటిది మనం అక్కడ చూస్తూ ఉంటాం. అవును, ఈ రోజు కూడా నీకు కష్టం వచ్చినా నీకు నష్టం వచ్చినా నువ్వు దేవుణ్ణి గనక అంటి పెట్టుకొని ఉంటే నీకు దీవెన. నీకు కష్టం వచ్చింది కదా నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతే జాగ్రత్త, నువ్వు నయోమిగా ఉండాల్సినటువంటి ఆమె మారా అయిపోయింది. ఆమె అంటుంది, ఆమె నోటితో అంటుంది, 21వ వచనము 20-21, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగజేసిన కనుక నన్ను నయోమి అనక మారానుడి, నేను సమృద్ధి గలదాననే వెళ్ళితిని, యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలవనేలా? యెహోవా నా మీద విరుద్ధంగా సాక్ష్యం పలికాడు, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అని వారితో చెప్పాను. అయితే ఈమె చేసినటువంటి జీవితంలో ఒక మంచి పని ఏమిటి అంటే, ఇక నా జీవితంలో నిరీక్షణ లేదులే అని ఆ మోయాబులోనే ఉండిపోలేదు. నిజంగా ఆమె మోయాబులోనే గనక ఉండిపోతే ఆమె వంశం అనేటువంటిది భూమిలో అంటే కాలగర్భంలో కలిసిపోయేది. ఆమె మోయాబులో గనక ఉండిపోతే ఆమెకు నిరీక్షణే లేదు, నో హోప్. నిజంగా ఆమె మారాగానే ఉండిపోయేది. కానీ ఈమె చేసిన మంచి పని ఏంటంటే దేవుని యొద్దకు తిరిగి వచ్చింది. దేవుని యొద్దకు తిరిగి వచ్చింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఏమైనా చేయగలిగినటువంటి దేవుడు. ఏమైనా చేయగలడు అంటే నయోమిని మారాగా చేయగలడు అంటే మీకు అర్థమవుతుంది కదా, నయోమి మారా అంటే తీపిని మధురంగా చేయగలడు, మారాని మళ్ళీ చేదుని మధురంగా చేయగలడు. చేయగలడు కాదు, చేశాడు. నయోమిగా వెళ్ళినామని మారాగా చేశాడు. నన్ను మారాని పిలవండి అంది. మారాగా వచ్చినటువంటి ఈమెను మరలా నయోమిగా చేశాడు. అంటే మరలా ఆమె జీవితానికి ఒక చిగురు అనేటువంటిది ఏర్పాటు చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత 1వ అధ్యాయం మనం చదివినప్పుడు తిరిగి దేవుని దగ్గరికి వచ్చింది. 2వ అధ్యాయంలో నయోమికి పెనిమిటి ఒకడు, నయోమి పెనిమిటికి బంధువు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు, ఆయన పేరు బోయాజు. ఇక్కడ బోయాజు అనేటువంటి ఒక వ్యక్తిని గురించి కథనం నడుస్తూ ఉంది. ఈయన చాలా భక్తిపరుడు. అంటే న్యాయాధిపతుల కాలంలో కూడా భక్తిపరులు ఇంకా భూమి మీద కొందరు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. అంతా భూమి మీద అందరూ నాశనం అయిపోలేదు, అందరూ దుర్మార్గులు అయిపోలేదు, కొందరు ఉన్నారు. ఎట్లా అర్థమవుతుంది అంటే అక్కడ కోతకాలంలో వచ్చినప్పుడు ఆయన దీవించేటువంటి దీవెన బట్టి 4వ వచనము, బోయాజు బెత్లెహేము నుంచి వచ్చి యెహోవా మీకు తోడై ఉండును గాక అని చేనుకోయి వారితో చెప్పగా, యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఆయన చాలా ఆస్తిపరుడు. వీళ్ళు తిరిగి వచ్చినటువంటి కాలం ఏమిటి అంటే అది యవల కోతకాలము ఆరంభంలో వచ్చారు. యవల కోతకాలము ఆరంభము అంటే మార్చి నెల అనమాట. మన క్యాలెండర్ ప్రకారం అయితే మార్చిలో తిరిగి వచ్చారు. యవల కోతకాలము ఆరంభము. ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు, వాళ్ళకి అక్కడ ఏమీ లేదు, ఇంకా తినటానికి కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఏమేమి చేసిందంటే ఆ అత్తతో చెప్తుంది, అమ్మా మరి మనకి తినటానికి ఏమీ లేదు కదా, నేను వెళ్ళి కొంచెం ఎవరి పొలమన్నా చూసి ఎవరన్నా రానిస్తే పరిగి ఏరుకొని వస్తాను అంటే అత్త అంటుంది, నా కుమారి నువ్వు వెళ్ళిరా అని చెప్పేసి, దేవుడు నిన్ను దీవిస్తాడు వెళ్ళిరా అని చెప్పేసి అంది. వెళ్ళిరా అంటే ఈమె పరిగి ఏరుకోవటానికి ఎక్కడికి వచ్చిందంటే బోయాజు పొలానికే వచ్చింది. ఈ బోయాజు వాళ్ళకి సమీప బంధువు, చాలా దగ్గర బంధువు. అయితే ఆమెకు తెలియదు, యాదృచ్ఛికంగా అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి పరిగేరుకుంటూ ఉంది. ఈ లోపు బోయాజు వచ్చాడు కదా పొలానికి. పొలానికి వచ్చి ఆ పని వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు, ఎవరామె కొత్త ఆమె ఎవరో కనబడుతుంది, యవనస్తురాలు అంటే, అయ్యా ఆమె నయోమి వచ్చింది కదా మొన్న మన ఊరికి, నయోమితో వచ్చినప్పుడు నయోమి కోడలు అంటయ్యా అని చెప్పేసి అన్నారు. కోడలు అని చెప్పేసి అనగానే వెంటనే బోయాజు బంధువు కదా, నయోమితో వచ్చిన ఆమె కోడలు అంటే, ఈయనకి ఎలీమెలెకు ఎవరో తెలుసు, అంటే నయోమి భర్త బంధువే కదా, నయోమి ఎవరో తెలుసు, అంతేకాదు ఆ కుటుంబానికి ఏం జరిగిందో కూడా అంతా కూడా తెలుసు. అంటే వాళ్ళు వీళ్ళు చెప్తారు కదా, మళ్ళీ నయోమి వచ్చేసిందయ్యా మీ బంధువు, అయితే భర్త లేడు బిడ్డలు లేరు, పాపం ఎవరో కోడలంటా వెంట పెట్టుకొని వచ్చిందని. వెంటనే ఆయన ఏమన్నాడంటే, ఈ బోయజు రూతుతో మాట్లాడుతూ ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తూ ఉన్నాడు చూడండి, 8వ వచనం. అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి నా మాట విను, పొలంలో ఏరుకోవటానికి పోవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తుల యొద్ద నిలకడగా ఉండు. పిలిపించాడు రూతుని, అమ్మా నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళొద్దు, వేరొక పొలంలో వెళ్ళొద్దు, ఎందుకంటే రోజులు బాగలేదు.
న్యాయాధిపతులు ఏలేటువంటి దినాలు అంటే ఎట్లా ఉన్నాయో మీరు గుర్తు చేసుకోండి. ఇందాకడ ఒక లేవిని ఉపపత్నిని పాడు పాడు చేశారు తెల్లారే వరకు. అందులో నువ్వేమో యవనంలో ఉన్నావు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. అంతేకాదు 9వ వచనంలో ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నా పనికత్తుల యొద్ద ఉండు, వారు కోయు చేను కనిపెట్టి వారి యొద్ద ఉండు, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించాను. యవనస్తులు కూడా నేను గట్టిగా చెప్పాను, నిన్నెవరు కూడా ముట్టొద్దు అని. బయటికి వెళ్ళావా నేను కూడా ఏం చేయలేను, కాబట్టి అమ్మా రోజులు బాగలేదు, నువ్వు ఇక్కడే ఉండు, ఈ పొలంలోనే ఉండు, నా పనికత్తెల దగ్గరే ఉండు. అంతేకాదు పనికత్తెల దగ్గర ఉండమని చెప్పేసి అన్నప్పుడు 9వ వచనము, నీకు దాహమైనప్పుడు కొండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగు. అందుకు ఆమె, అంటే నీళ్లు త్రాగంటే ఆమె కావాల్సిన నీళ్లు ఏర్పాటు చేశాడు, పనులతో చెప్పాడు, ఇక్కడ నిన్ను ఎవ్వరు ఏమి అనరని చెప్పేసి అన్నప్పుడు ఆమె తల వంచి నమస్కారం చేసింది. అయ్యా, చనిపోయిన వాళ్ళ ఎడల కూడా ఇంత కటాక్షం చూపిస్తున్నావు, పరదేశి అయిన నా ఎడల కటాక్షం చూపిస్తున్నావు, దేవుడు నిన్ను దీవించాలి అని. అయితే 11వ వచనము, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు మునుపు నీవు ఎరగని జనం యొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నువ్వు వచ్చావు, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు అని చెప్పేసి బోయజు దీవించాడు. ఎందుకంటే ఆమె చేసినటువంటి పని ఏమిటి అనేటువంటిది ఈయనకు బాగా తెలుసు. నువ్వేమేమి వదులుకున్నావు? నీ జనాన్ని నువ్వు కాదని వచ్చావు, అంతేకాదు నీ దేవుడిని నువ్వు కాదని వచ్చావు. కాబట్టి నువ్వు వచ్చినటువంటి దేవుడమ్మా ప్రపంచంలో చాలా గొప్ప దేవుడు, ఈయన నీకు ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి బహుమానం నీకు ఇస్తాడు అని చెప్పేసి అన్నాడు. అంతేకాదు ఆయన వెళ్తూ వెళ్తూ వాళ్ళందరికీ చెప్పాడు, ఆమెను ఎవరు కూడా గద్దించొద్దు, ఆమె జోలికి ఎవరు కూడా వెళ్ళొద్దు. అంతేకాదు అసలు మీరు కోసుకుంటూ వెళ్ళేటప్పుడు కింద పడ్డ పరిగేరుకోవటం కాదు, మీరే మీ గుప్పెలతో కింద పోసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాడు. కింద పడేసుకుంటా వెళ్ళిపోండి, ఆమె వెనకాల వేరుకుంటుంది అని చెప్పేసి అన్నాడు. భోజనానికి ఆమె దగ్గర ఆమెని పిలిచి తన దగ్గరే కూర్చోబెట్టుకొని భోజనం కూడా ఏర్పాటు చేశాడు. ఆమె చెప్పాడు కదా, కింద మీరే పడేసుకుంటా వెళ్ళిపోండి, ఆమె ఏరుకుంటుంది అని చెప్పేసి అన్నాడు కదా. ఏరుకుంటుంది అని చెప్పేసి అన్నప్పుడు వీళ్ళు అలాగనే యజమాని చెప్పినట్లుగా కింద పడేసుకుంటూ వెళ్ళారు. 16వ వచనం, మరియు ఆమె కొరకు పిడికెళ్ళు పడవేసి ఆమె ఏరుకున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను. అస్తమయమున వరకు చేనులో ఏరుకొని ఆమె ఏరుకొని దాన్ని గుల్ల కొట్టగా అవి దాదాపు తూమెడు ఎవలాయను. ఏంటి తూమెడు ఎవలా ఏరుకుంటే అట్లా కూడా పడతాయా కింద? అన్నన్ని పడతాయా కింద అంటే అన్నన్ని పడటం కాదు కానీ వీళ్ళనే కింద పడేయమన్నాడు. తీసుకొని అత్త దగ్గరికి సంతోషంగా వెళ్ళింది. సంతోషంగా సాయంత్రానికి తూమెడు ఎవలు పట్టుకొని వచ్చేసరికి అత్త కూడా ఆశ్చర్యం వేసింది. అమ్మ ఎక్కడికి వెళ్ళావు, ఎవరి పొలం అమ్మ నువ్వు వెళ్ళింది అంటే, నేను వెళ్ళిన పొలము ఆయన పేరు బోయజ్ అంట, చాలా మంచి ఆయన, అంతేకాదు ఆయన నాతో చాలా దయగా మాట్లాడాడు, నాకు ఆహారం కూడా పెట్టాడు, అంతేకాదు తన పని వాళ్ళకు కూడా నన్ను గద్దించొద్దని ఆజ్ఞాపించాడు అని చెప్పేసి అన్నప్పుడు ఆమె చెప్పింది, అమ్మా ఆ బోయజ్ ఎవరో కాదు, ఆయన మనకు బంధువే అవుతాడు.
అని చెప్పేసి అన్నది. 20వ వచనం, నయోమి బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయటం మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని కోడలతో అనెను. ఈ బోయాజు చచ్చిపోయిన వాళ్ళకి ఉపకారం చేస్తున్నాడు, బ్రతికున్న వాళ్ళకి ఉపకారం చేస్తున్నాడు, ఈయన దేవుడు దీవించాలి అని చెప్పేసి అంది. ఇక తర్వాత రెండో అధ్యాయం అయిపోయిన తర్వాత మూడో అధ్యాయం మనం గమనించినప్పుడు అత్త మాట్లాడుతూ ఉంది, అమ్మా మరి నువ్వేమో నన్ను అంటిపెట్టుకొని ఉన్నావు, నేనేమో ముసలిదాన్ని, మరి నీకు నేను నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు, మరి నీ క్షేమం కనిపెట్టాల్సింది నేనే కదా, ఎంతకాలం ఇలా నాతో ఉంటావు, కాబట్టి నిన్ను విడిపించగలిగినటువంటి సమీప బంధువు ఒక ఆయన ఉన్నాడమ్మా. ఇది చాలా ముఖ్యమైన మాట. అంటే నువ్వు ఇలా ఒంటిగా మిగిలిపోవాల్సినటువంటి పని లేదు. ఇజ్రాయేలీల్లో ఎవరైనా చనిపోతే భర్త తన సహోదరుడు వచ్చి సంతానం కలగజేయాలి. సహోదరుడు లేకపోతే సమీప బంధువు విడిపించటానికి అవకాశం ఉంది. మరి నీకు ఒక సమీప బంధువు ఉన్నాడమ్మా. ఎవరంటే ఈ బోయాజు ఎవరో కాదు, నీకు సమీప బంధువే. కాబట్టి నా కుమారి నేను చెప్పినట్టుగా విను. ఇవాళ రాత్రి నువ్వు నేను చెప్పినట్లుగా బట్టలు ధరించి అతడు దగ్గరికి వెళ్ళి, బోయాజు దగ్గరికి వెళ్ళి కళ్ళంలో అతడు భోజనం చేసి పడుకున్న తర్వాత నువ్వు ఆయన దగ్గర నేను చెప్పినట్లుగా చేయి అని చెప్పేసి ఆమెను పంపించింది. వెళ్ళినప్పుడు బోయాజు భోజనం చేసే వరకు రాత్రి కళ్ళం, అది ఎవరు కోతకాలం కదా, దుల్లగొడుతూ ఉన్నారు కాబట్టి ఆయన కళ్ళంలోనే పడుకున్నాడు. ఆమె కళ్ళం దగ్గరికి వెళ్ళింది. కళ్ళం వద్దకు వెళ్ళి ఆయన భోజనం చేసే వరకు కనిపెట్టింది. వెళ్ళింది రాత్రి భోజనం అయిపోయే వరకు కనిపెట్టింది. భోజనం అయిపోయి ఆయన పడుకున్న తర్వాత అత్త చెప్పినట్లుగా అతని దగ్గరికి వెళ్ళి అతడు పడుకున్నటువంటి మంచం మీద ఈమె పడుకుంది. కొందరు అక్కడ ఏదైనా తప్పు జరిగిందేమో అని అనుకుంటారు. అయితే అక్కడేమి తప్పు జరగలేదని మనకి ఎట్లా తెలుస్తుందంటే, ఆయనకి రాత్రిపూట హఠాత్తుగా మెలకు వచ్చింది. మెలకు వచ్చేసరికి చూసేసరికి ఆమె అతని పాదాల దగ్గర ఉంది. పాదాల దగ్గర ఉన్నప్పుడు 8వ వచనము, మధ్యరాత్రి యందు అతడు ఉలికిపడి తిరిగి చూచినప్పుడు, నిజంగా ఆమె వచ్చింది ఈయనకు తెలుసుంటే, మధ్యలో తప్ప ఏదైనా జరిగి ఉంటే హఠాత్తుగా ఉలికి పడాల్సిన అవసరం లేదు. ఉలికి పడ్డాడు అంటే దాని అర్థం ఏంటి? ఇంతకు ముందు ఆమె వచ్చింది తెలియలేదు, అంటే ఇంతకు ముందు వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరగలేదు. ఆ స్త్రీ కాళ్ళ యొద్ద పండుకొని ఉండెను. అతడు నువ్వెవరివి అని అడిగాడు. అయ్యా నేను రూతుని, నీ దాసురాల్ని, నువ్వు నాకు సమీప బంధువు గనుక నా దాసురాల మీద నీ కొంగు కప్పు అని చెప్పేస్తుంది. నువ్వు నాకు సమీప బంధువు కాబట్టి నీ దాసురాల మీద నీ కొంగు కప్పు అంటే, వాస్తవంగా కొంగు కప్పు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, నువ్వు సమీప బంధువు కాబట్టి నువ్వు నన్ను విడిపించయ్యా అని చెప్పేసి అడిగింది. అంతేగాని తప్పేం అడగలేదు. మరొక రకంగా చెప్పాలంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అంది. పెళ్లి చేసుకో అంటే ఇప్పుడు ఈయనేంటి, ఈమె క్యారెక్టర్ మంచిదా చెడ్డదా, ఎక్కడి నుంచో వచ్చాడు, ఇప్పుడు ఈయన ఏమని ఆలోచన చేయాలి? అయితే ఆయనకు అప్పటికే అర్థమైపోయింది. 10వ వచనము, అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానివి, కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నువ్వు వెంబడింపకుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
వాస్తవంగా వయసులో ఉన్నావు నువ్వు, వెళ్ళాలనుకుంటే అలాంటి కోరికలుంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వయసులో ఉన్నోళ్ళ దగ్గరికి. కొద్దోళ్ళనే గొప్పోళ్ళనే కానీ వెంబడించకుండా నువ్వు ఏం చేసావు? ఎవరైతే సమీప బంధువు అని చూసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చావు. అంటే దేవుని వాక్యం ఏమైతే ఉందో దాని ప్రకారం వచ్చింది, కానీ ఆమె తన తన ఇష్ట ప్రకారం వెళ్ళలేదు. ఇక్కడ ఇప్పుడు దాకా చూడండి, ప్రతి వాళ్ళు ఇష్ట ప్రకారంగా చేశారు. కానీ నయోమి ఇక్కడి నుంచి చూడండి, దేవుడు ఏం చెప్పాడో అటువంటి మార్గంలో తన కోడలికి బోధించింది. ఆ కోడలు కూడా దేవుడు ఏం చెప్పాడో ఆ సమీప బంధువు దగ్గరకు వచ్చింది. ఈయన కూడా ఏం చేశాడంటే, నువ్వేం భయపడొద్దమ్మా, నేను చెప్పింది చేస్తాను, నువ్వు యోగ్యురాలివి, ఎందుకంటే నీ యోగ్యత ఏంటో నాకు అర్థమైపోయింది, నువ్వు వయసులో ఉన్నావు, వయసులో ఉన్నోడిని చూసుకోవాలి, కానీ నాలాంటి వాటి దగ్గరకు వచ్చావు అంటే నేను సమీప బంధువు అని వచ్చావు, అయితే నాకంటే ఇంకొక దగ్గర బంధువు ఉన్నాడమ్మా నీకు, ఆయన విడిపించాలి, ఆయన కాదంటే అప్పుడు నేను, కాబట్టి నేను ఆయనతో మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అన్నాడు. నువ్వు వెళ్ళు అన్న తర్వాత 4వ వచనము వచ్చి అత్తగా చెప్పింది 3వ అధ్యాయం చివరిలో, ఏం పర్లేదమ్మా, ఆయన ఇక ఆ కార్యం నెరవేరిస్తే గాని నిద్రపోడు, నువ్వు ఊరుకో ఇక అని చెప్పేసి అంది. 4వ అధ్యాయం ప్రారంభించినప్పుడు ఆయన బయలుదేరి ఊరి గవిన్ దగ్గరికి వెళ్ళాడు. పెద్దలు అక్కడ కూర్చున్నారు. ఆ సమీప బంధువు అటుగా వెళ్తూ ఉంటే ఓయి ఇట్రా అని చెప్పేసి పిలిచాడు. రా ఇట్రా అన్నాడు. వచ్చాడు. మరి ఏంటి పరిస్థితి? మోయాబు దేశం నుంచి మరి నయోమి వచ్చింది, ఆమెతో కూడా కోడలు వచ్చింది, మరి నువ్వే కదా సమీప బంధువు, మరి విడిపించు వాళ్ళని అని చెప్పేసి అన్నాడు. విడిపించు అంటే ఆ స్వాస్థ్యం అంతా నీదే, ఆ స్వాస్థ్యం విడిపించుకో. విడిపించుకో అంటే దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల దగ్గర నుంచి విడిపించుకోవాలి. అంటే ఆ వ్యక్తులు కూడా నీ సొంతం అవుతారు, ఆ స్వాస్థ్యం కూడా నీ సొంతం అవుతుంది. అంటే స్వాస్థ్యం సొంతం అయితే ఓకే, కానీ వాళ్ళ ఇల్లు వాళ్ళ పొలము ఇలాంటివన్నీ, మరి ఆ వ్యక్తులంటే మోయాబు స్త్రీ కదా, అన్యురాలు కదా, మరి ఆమె జోలికి వెళ్తే నేనేమవుతానో, నేను విడిపించుకోను అన్నాడు. ఏంటి ఖాయమేనా అని చెప్పేసి అన్నాడు. ఆ రోజుల్లో మాట ఖాయపరుచుకోవటానికి ఏం చేస్తారంటే చెప్పు ఊడదీస్తారనమాట. ఆయన చెప్పు ఊడదీసి ఇది ఖాయమే అని చెప్పేసి అన్నాడు. పెద్దలందరూ కూడా ఉన్నారు. ఓకే, ఇక ఆయన చెప్పు ఊడదీసి నేను విడిపించుకోను అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఆ స్వాస్థ్యాన్ని ఆ వ్యక్తుల్ని బోయాజు విడిపించుకున్నాడు. బోయాజు విడిపించుకొని ఇప్పుడు బోయాజు రూతుని పెండ్లి చేసుకున్నాడు. పెండ్లే ఇది ఏమి తప్పు విధానం కాదు, దేవుడు చెప్పినటువంటి విధానమే. బోయాజు రూతుని పెండ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆమెకు ఒక సంతానం కలిగింది. ఆమెకు సంతానం కలిగినప్పుడు కింద మనం చూసినప్పుడు 17వ వచనము 4వ అధ్యాయము, ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టినని అతనికి ఓబేద్ అని పేరు పెట్టిరి. ఓబేద్ వాస్తవంగా మోయాబు దేశంలో ఉంటే జీవితానికి నిరీక్షణ లేకుండా పోయేది. ఇప్పుడు మారాని మరలా నయోమిని చేశాడు. మరలా ఒక సంతానం, ఒక మగబిడ్డ. ఎట్లాంటి మగబిడ్డ అంటే మీరు 18వ వచనం నుంచి చూసినప్పుడు పెరేసు వంశావళిది. పెరేసు హెస్రోను కనెను, హెస్రోను రామును కనెను, రాము అమినాదాబును కనెను, అమినాదాబు నయస్సోను కనెను, నయస్సోను సెల్మాను కనెను, సెల్మాను బోయజును కనెను, బోయజు ఒబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, దావీదు తండ్రి. యెషయి దావీదును కనెను. అంటే ఈ దావీదు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే రూతుకి దగ్గర నుంచి వచ్చాడు, బోయాజు రూతుల దగ్గర నుంచి. ఇక తర్వాత మీకు తెలుసు దావీదు దగ్గర నుంచి క్రీస్తు ప్రభు వచ్చాడు. అంటే ఈ క్రీస్తు భూమి మీదకి రావటానికి దేవుడు ఏం చేశాడంటే ఈ రూతును ఉపయోగించుకున్నాడు. నిజంగా ఆమె జీవితంలో దక్కినటువంటి ఎంత గొప్ప దీవెన చూడండి. లోకరక్షకుడు భూమి మీదకి లోకరక్షకుడు రావటానికి ఈ అన్యురాలైనటువంటి రూతు ఉపయోగపడింది. ఈ అన్యురాలైనటువంటి రూతు మాత్రమే కాదు, ఇంకా మీరు పైకి గనక వెళ్తే ఈమెతో పాటు రాహాబ్ అనేటువంటి ఒక వేశ్య ఉంటుంది, ఒక అన్యురాలు. ఈమె కాదు, తామర్ అనేటువంటి మరొక స్త్రీ ఉంటుంది. అంటే తనను నమ్మి తనను ఆశ్రయించినటువంటి ఎవరిని కూడా దేవుడు నిరాకరించలేదు. కొందరు అనుకుంటారు ఇజ్రాయేలీలే అని. ఇజ్రాయేలీలే కాదు, అన్యులైనా సరే తనను నమ్మి ఈ దేవుడే నా దేవుడు, ఈ ప్రజలే నా ప్రజలని కనుక వస్తే ఆయన ఎవరిని కూడా కాదనలేదు. దానికి రూతు గ్రంథమే మనకు ఒక మంచి ఉదాహరణ. కాబట్టి రూతు గ్రంథం మనం చదివేటప్పుడు మనకేమర్థమవుతుందంటే ఇజ్రాయేలీల దేవుడు ఇజ్రాయేలీలనే కాదు, అన్యులను కూడా గమనిస్తూనే ఉన్నాడు, అన్యులను కూడా దీవిస్తూనే ఉన్నాడు. తనను ఆశ్రయించినటువంటి వాళ్ళను ఎప్పుడు కూడా ఆయన నిరాకరించలేదు. కాబట్టి రూతు గ్రంథం మనం చదివేటప్పుడు ఒక కుటుంబం దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏమైంది, మరలా దేవుని దగ్గరకు తిరిగి వస్తే ఏమైంది, ఈ కుటుంబాన్ని గురించి ఎందుకు రాశాడు అంటే క్రీస్తు భూమి మీదకి రావటానికి ఈ రూతు కూడా ఆమె ఆ వంశంలో ఉపయోగపడింది. వాస్తవంగా నిరీక్షణే లేని జీవితాలు ఎంత గొప్ప నిరీక్షణ ఇచ్చాడో చూడండి. ఈవేళ భూమి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు కూడా ప్రజలు ఏమైనా గురించి చదువుకుంటారు. అలాంటి ఒక జీవితంగా మార్చేశాడు. మరలా నయోమి జీవితం నయోమినే అయింది. లేకపోతే నన్ను మారా అనండి అని చెప్పేసి అంది. మరలా నయోమిని నయోమిగా మిగిల్చాడు. ఇంతవరకు ఏమైనా ప్రశ్నలు?